హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, మన పిక్కిల్ బిజినెస్లో ఈరోజు వచ్చిన మన ఆర్డర్స్ వచ్చేసి ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగు ఆర్డర్స్ అయితే మనం పంపించాలి ఫ్రెండ్స్. లోకలే కాబట్టి నేను కవర్లలో ఇంకా నేను కవర్లు అవి తీసుకోలేదు, అట్ట బాక్సులు అవి. ఇవి వచ్చేసి మూడు కిలోలు, మూడు హాఫ్ కేజీలు రొయ్యలు పచ్చడి ఫ్రెండ్స్, కేజీ చికెన్ పచ్చడి, అంటే రెండున్నర కేజీ వచ్చేసి చికెన్ అండ్ రొయ్యలు. ఇవన్నీ తీసుకున్నందుకు వీళ్ళకి మనం ఒక వంద గ్రాములు టమాటా పిక్కిల్ ఫ్రీ అండి. నెక్స్ట్ అయితే ఇంకొక ఆర్డర్ వచ్చేసి కిలో రొయ్యలు అండ్ కిలో చికెన్ పచ్చడి, పావు కిలో టమాటా పచ్చడి. ఇదొక ఆర్డర్ అండి. ఇంకొక ఆర్డర్ వచ్చేసి ఫ్రెండ్స్ ఇదిగోండి, kilo chicken pickle, kilo chicken pickle, ఇంకో కిలో రొయ్యలు, రొయ్యలు పచ్చడి అండి. ఇవి కూడా రెండు కేజీలు ఆర్డర్ చేసుకున్నందుకు వంద గ్రాములు టమాటా పిక్కిల్ ఫ్రీ అండి. ఇది వచ్చేసి పావు కిలో, పావు కిలో అండి. ఇదిగో పావు కిలో చికెను, ఇది కూడా చికెనే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టమాటా చికెను రెండు కలిపి మిక్సింగ్ అండి. ఇదిగోండి, రెండు కలిపి పావు కిలోనే కాబట్టి ఒకే ప్యాకింగ్లో చేశాను ఈ యొక్క ఆర్డరు. ఈ రోజు అయితే మనం నాలుగు ఆర్డర్లు ఇయ్యే ఫ్రెండ్స్. ఇంకొక ఆర్డర్ ఐదు ఆర్డర్ ఉంది ఫ్రెండ్స్, కానీ ఇది ఇవ్వకముందే లీకేజ్ అయిందండి ప్యాకింగ్. అంటే కొత్త కదా ఫ్రెండ్స్, మేము నీట్గా చేసాం కానీ ఆల్మోస్ట్ ఇది కొంచెం ఫెయిల్ అయింది. ఇది మళ్ళీ తీసేసి నీట్గా ప్యాక్ చేసి ఐదు ఆర్డర్ కూడా పంపించేస్తాను. ఇవన్నీ ఒక ఎత్తు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఆర్డర్ చేసుకుంటా ఎంత ఖరాబ్ అయిందో ఇల్లు. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసుకోవాలండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా పచ్చళ్ళు ఆర్డర్ పెట్టుకోండి అబ్బా. మా నెంబర్ స్క్రీన్ పైన ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. Bye bye.